45 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 99 నుంచి డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది మేడం.
99 rupees design start అవుతుంది.
డిజైన్స్ స్టార్ట్ అవుతాయి.
ఓకే
125 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది.
ఓకే
మీరు రాండి, మేమే పికప్ చేసుకుంటాము. పికప్ అండ్ డ్రాప్ మనదే ఉంటుంది.
ఓకే, మీరే పిక్ చేసుకుంటారు.
స్టేషన్కి వచ్చిన తర్వాత మాకు కాల్ చేయండి, మన రిసెప్షన్ ఉంటుంది.
ఓకే
సూరత్ స్టేషన్ అయినా ఉద్నా స్టేషన్ అయినా మన వాళ్ళు పికప్ చేసుకుంటారు, డ్రాప్ చేసుకుంటారు.
ఓకే
ఇప్పుడు మీకు ఈ సారీ కావాలా బండల్, మీ కళ్ళ ఎదురుగానే మీకు పక్కకి అట్లా ఉంటుంది మన దగ్గర.
పక్కకు సార్. అవును. కాబట్టి
లాంగ్వేజ్ వాళ్ళకి ఆ లాంగ్వేజ్ ఇస్తారు మేడం. తెలుగు వాళ్ళే తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళైతే హిందీ వాళ్ళు, తమిళ వాళ్ళైతే తమిళ వాళ్ళు, వాళ్ళ ఏ లాంగ్వేజ్ ఉంటే ఆ లాంగ్వేజ్ వాళ్ళకే సేల్స్ పర్సన్ ఇస్తారు, వాళ్ళకే చూపిస్తాం మేడం.
అవును. ఓకే, వాళ్ళ కంఫర్టబుల్ వాళ్ళతో. ఓకే,
నేను ఇక్కడ వచ్చేసి ఈ కౌంటర్ లో చూడండి, ఇది మన కాటన్ సారీస్ వస్తాయి మేడం. ఇక్కడ దీంట్లో వచ్చేసి 102 rupees starting madam.
మొత్తం కాటన్ saris 0. Okay, 102 rupees నుంచి.
102 రూపీస్ నుంచి దీంట్లో
ఓకే, నేను డైరెక్ట్ చూస్తున్నాను కదా, క్వాలిటీ విషయంలో చాలా బాగుందండి. మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట.
చూడండి ఇక్కడ.
Hi friends, welcome to Sukruthis Home. ఈ రోజు అయితే మనం సూరత్కి వచ్చామండి. సూరత్ అనగానే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ గుర్తొస్తుంది, శారీస్ మ్యానుఫ్యాక్చరింగ్. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏ షాప్కి వెళ్ళాలి, ఎక్కడ పర్చేస్ చేయాలి అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో ఈ రోజు అయితే నేను బెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఒకటి పరిచయం చేస్తాను, అజ్మీరా ఫ్యాషన్స్. సో మనం ఈ రోజు ఇక్కడ ఎంతెంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి, కలెక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాం. వచ్చేయండి వచ్చేయండి. అజ్మీరా ఫ్యాషన్స్ లోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ మనకు అసలు ఏమేమి ఉంటాయి ఏంటనేది మొత్తం చూద్దాము. Hello sir.
Madam నమస్కారం.
సార్, ఇప్పుడు మనం అజ్మీరా ఫ్యాషన్స్ లో మా సబ్స్క్రైబర్స్ కి ఎక్కడ నుండి ఎక్కడ కాస్ట్ స్టార్ట్ అవుతాయి, అసలు ఏమేమి ఉంటాయి అనేది మొత్తం చెప్పండి సార్.
ఓకే, అందరికీ నమస్కారం అండి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి, స్టార్టింగ్ రేట్ ఎక్కడి నుంచి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టార్టింగ్ నుంచి వెళ్దాం రండి ఒకసారి రండి మేడం.
ఓకే అండి.
మన దగ్గర ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి మేడం ఇక్కడ 45 రూపీస్ స్టార్ట్ అవుతుంది madam.
Wow, just 45.
Just 45 rupees.
Okay,
45 rupees నుంచి స్టార్ట్ అవుతుంది. 99 నుంచి డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది madam.
99 rupees design start అవుతుంది.
designs start అవుతాయి.
ఓకే
125 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది.
ఓకే,
శారీస్ కూడా చూడండి, ఇలాంటి ఇలా వస్తాయి బంచెస్.
ఇవి మనకి ప్రైస్.
ప్రైజెస్ అనేది మనం మెన్షన్ చేయం మేడం, ఓన్లీ స్టార్టింగ్ రేట్ ఒకటే మనం చెప్తాం.
ఓకే, ఎందుకంటే హోల్సేల్ యా రీసేలర్స్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రైజెస్
ఎందుకంటే రీసేలర్స్ అయినా కానీ హోల్సేలర్స్ కానీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రైజెస్ అనేది చెప్పాము.
ఇబ్బంది అవుతుంది. ఓకే ఓకే,
క్లాత్ అంటే క్లాత్ చూడండి మీరు టచ్ చేసి మీకు అర్థమైంది, కస్టమర్ కూడా ఫినిషింగ్ అనేది తెలుస్తుంది, స్మూత్ ఉందా లేదా అనేది.
వావ్, తెలుస్తుంది. ఓకే
మీకు కలెక్షన్స్ ఇదే కాదు, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇట్లా మనకి నార్మల్ గా మీకు ఇట్లా కావాలనుకుంటే బుడ్డే కలెక్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే
నార్మల్ అయినా డైలీ వేర్ దీంట్లో అన్ని వచ్చేసి లూజ్ ఐటమ్ ఉంటుంది మేడం. డైలీ వేర్ శారీస్ మొత్తం ఇవన్నీ ఇట్లా మనకి బంచెస్ వస్తాయి.
ఓకే
ఒకవేళ మీకు దీంట్లో వచ్చేసి చూడండి, దీంట్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి దీంట్లో బంచ్ కి.
ఓకే ఓకే, ఎంత మినిమం ఎంత పర్చేస్ చేయాలండి మన దగ్గర?
మినిమం మన దగ్గర వచ్చేసి మేము 25,000 ప్లస్ పర్చేస్ చేయాలి madam.
Okay, 25,000 purchase చేయాలి.
Minimum 25,000 purchase చేయాలి. దీంట్లో కౌంటర్ మొత్తం వచ్చేసి కౌంటర్ చూడండి మొత్తము. ఈ counter లో అన్ని మనకి daily wear saris.
Okay,
Next collection వచ్చేసి మనకి కేటలాగ్ శారీస్ వస్తాయి.
daily wear saris.
200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
Wow, ₹200 catalogue saris.
Catalogue saris start అవుతాయి.
25,000 అంటే ఇప్పుడు లేడీస్ మినిమం 25,000 లేకుండా అయితే బిజినెస్ కూడా చేయట్లేదు కదండి. సో మినిమం అవును,
బిజినెస్ అనేది స్టార్ట్అప్ కాదు కదా మేడం. చాలా మంది ఎట్లా 5,000 లో బిజినెస్ స్టార్ట్అప్ అవుతుంది అని అనుకుంటారు, కానీ 5,000 లో బిజినెస్ స్టార్ట్అప్ అసలు కానే కాదు.
స్టార్ట్అప్ అవ్వదండి, అన్ని కలెక్షన్స్ సెట్ అవ్వవు కదా.
అన్ని కలెక్షన్ సెట్ అవ్వదు.
అవును అవును.
ఇకో కేటలాగ్ సారీస్ వచ్చేసి ఇలా వస్తాయి మేడం. మీకు కేటలాగ్ ఫోటో కస్టమర్ కి ఇబ్బంది ఉండకుండా కేటలాగ్ ఫోటో ఉంటుంది.
ఓకే, ఇవి మనకి ఇవన్నీ కూడా అంటే ఇది కలెక్షన్ అని కాదండి, ఇక్కడ నుంచి అయితే మనకి 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
కేటలాగ్ దాంట్లో వచ్చేసి 200 నుంచి స్టార్ట్ అవుతుంది ఈ కౌంటర్ లో.
స్టార్ట్ అవుతుంది. ఓకే
దీంట్లో ఇట్లా కలెక్షన్స్ వస్తాయి. కావాలంటే శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, ఇక్కడ దాకా రాలేకపోతే ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చండి.
ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం మీకు.
ఓకే
చాలా అంటే వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ ఫొటోస్ పంపించమంటే ఫొటోస్ కూడా పంపిస్తాం.
ఓకే, వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయండి?
గ్రూప్స్ అనేది ఉండదు మేడం మన దగ్గర, ఎందుకంటే మనం డీలింగ్ చేసేది కూడా హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనది ఓన్లీ హోల్సేల్ లో రేట్ ఉంటుంది.
ఓకే ఓకే
ప్లస్ వచ్చేసి మీకు ఎట్లా అంటే bundle to bundle single piece అనేది అవైలబుల్ ఉండదు మేడం.
ఓకే, అవైలబుల్ ఉండదు. మీరు వాట్సాప్ ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు వీడియో కాల్లో మీకు స్టాక్ చూపిస్తారు. మీరు ఎక్కడికంటే అక్కడికి కొరియర్ చేస్తారు, హోమ్ డెలివరీ ఉంటుంది.
ఎక్కడికంటే అక్కడికి మీకు హోమ్ డెలివరీ కావాలంటే హోమ్ డెలివరీ పంపిస్తాము, ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాము.
ఓకే
కలెక్షన్ కూడా కావాలంటే చూడండి, కౌంటర్ మొత్తం catalogue collections.
okay,
Next counter వచ్చేసి మనకి వర్క్ శారీస్ వస్తాయి madam.
work saris ఎంత స్టార్ట్ అవుతుందండి?
వర్క్ శారీస్ వచ్చేసి మేడం 121 రూపీస్ నుంచి స్టార్టింగ్ మేడం.
వావ్, 121.
కావాలంటే చూడండి, మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ప్లెయిన్ శారీ వర్క్ బ్లౌజ్ బాగా నడుస్తుంది కాబట్టి ఈ బాక్స్ ఐటమ్స్ మేడం ఇవన్నీ.
అవునవును. ఓకే,
కాబట్టి మన తెలుగు వాళ్ళ కోసం మనకి ఎక్కువ మన సౌత్ వాళ్ళకి చాలా బాగా నడుస్తున్నాయి కంటిన్యూ.
నడుస్తున్నాయి. అవును అవునండి.
ఈ బాగా మన ట్రెండింగ్ నడుస్తున్నాయి మనకి ఈ కలెక్షన్స్.
ఓకే,
కావాలంటే ఈ కలెక్షన్స్ మన దగ్గర వచ్చేసి 121 రూపీస్ స్టార్టింగ్. కావాలంటే కలెక్షన్స్ మీరు చూసుకోవచ్చు ఇక్కడ. ఈ కలెక్షన్ చూడండి, ఇక్కడ
1100-1200 नीचे ये साड़ी नहीं जाएगी, 1000
కలెక్షన్ చూడండి.
వావ్, జస్ట్ మనకి 200 నుంచే ఈ సెక్షన్ లో స్టార్ట్ అవుతుందండి saris.
रुपये तो नीचे।
121 rupees madam, 200 కూడా కాదు, 121 rupees starting.
121, sorry 200, 121. Okay okay, sorry 120 చెప్తున్నాం.
Only మన స్టార్టింగ్ రేటే చెప్తాం, ఎందుకంటే మిడిల్ రేట్ చెప్పామనుకోండి, ఎందుకంటే కస్టమర్స్ కి ఇబ్బంది అవుతుంది, ప్లస్ వాళ్ళకి సేల్ చేసే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది.
అవునవునండి,
మనం రేట్స్ అనేది చెప్పాము.
ఇబ్బంది అవుతుంది. ఎస్,
కలెక్షన్స్ ఇలా వస్తాయి, ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఇగో ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి,
ఓకే,
ఇలాంటి కలెక్షన్ చూడండి,
చూడండి, ఇవంతా కూడా మన తెలుగు వాళ్ళకి ఇష్టపడే కలెక్షన్ లాగా ఉందండి.
అన్ని న్యూ కలెక్షన్స్ మేడం.
చాలా బాగుంది చూడండి.
ఇగో కలెక్షన్ చూడండి, పార్టీ వేర్ కలెక్షన్స్ మొత్తం.
క్వాలిటీ కూడా చాలా మంచి ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి.
క్వాలిటీలో మీకు ఇష్యూ ఏమి ఉండదు, ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
అవును అవును,
మనం పెట్టేది కూడా అన్ని ప్రీమియం క్వాలిటీ పెడతాం, నార్మల్ క్వాలిటీ అసలే పెట్టాం మేడం మనం.
చూడండి ఇక్కడ విల్దే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి ప్రింట్ కూడా అజ్మీరా ఉంటుంది,
అజ్మీరా ఫ్యాషన్ అండి మేడం.
ఫ్యాషన్స్ ఉంటుంది.
దానిలో మీకు ఇష్యూ అని ఏమి ఉండదు, మా దగ్గర సపోర్ట్ ఉంటుంది.
చూడండి ఒకసారి చూడండి, అదంతా కూడా స్టాక్ అన్నమాట
ఎవరైనా స్టాక్ అయితే మీకు ఎంత అంటే అంత స్టాక్ ఉన్నది, మీకు తీసుకుంటారు 1 lakh తీసుకోండి, 2 lakhs తీసుకోండి, 5 lakhs ఎంత తీసుకున్నా కానీ మీ స్టాక్ అనేది మీ కళ్ళెదురుగానే చూపిస్తాము, పక్కా పెడతాము మీ కళ్ళెదురుగానే.
ఉంటుంది. అవైలబుల్ ఉంటుంది. ఓకే ఓకే
ఒకవేళ ప్యాకింగ్ చేయమంటే మీ కళ్ళెదురుగానే ప్యాకింగ్ చూపిస్తాను, కావాలంటే ప్యాకింగ్ ఐడి మీకు చూపిస్తాను ఎలా ప్యాకింగ్ అవుతుంది ఏంటి, ఓకేనా.
ఓకే
నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి మనకి ఈ కౌంటర్ లో వచ్చేసి 121 నుంచి 700 దాకా ఉంటాయి madam.
Okay
next counter 700 నుంచి 3000, 4000 దాకా ఉంటాయి.
ఓకే, మన దగ్గర ఎంత హైయెస్ట్ ఉంటుందండి? హైయెస్ట్ 5000 వరకు ఉంటుంది.
హైయెస్ట్ వచ్చేసి మేడం 5000 దాకా ఉన్నాయి మేడం శారీస్లలో.
ఓకే,
ఈ శారీస్ వచ్చేసి చూడండి, ఇక్కడ హ్యాండ్ వర్క్ శారీస్ వస్తాయి మేడం. దీంట్లో హ్యాండ్ వర్క్ శారీస్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇవన్నీ.
వావ్, ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న శారీస్, ట్రెండింగ్లో ఉన్న శారీస్.
జిమ్మిచ్చు ఇంకోండి కలెక్షన్స్, టోటల్ కలెక్షన్స్ ఇవన్నీ మన దగ్గర. ఇంకోండి శారీ చూడండి,
వావ్,
ఫినిషింగ్ వస్తుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది మేడం. ఏదైనా కానీ మన దగ్గర 125 రూపీస్ నుంచి ఏదైనా విత్ బ్లౌజ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ ఏది ఉండదు.
ఓకే, ఏది ఉండదు. ఓకే, చూడండి బాగుంది కలెక్షన్. ఒకవేళ మీకు ఇలా చూస్తున్నప్పుడు మీకు ఒకవేళ నచ్చింది మీరు అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి కూడా స్క్రీన్ మీద కనిపించే
స్క్రీన్ షాట్ తీయండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీకు ఫొటోస్ పంపించమంటే ఫొటోస్ పంపిస్తాం, వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్, PDF file కూడా పంపిస్తాం.
పంపిస్తారు.
మన తెలుగు వాళ్ళ నెంబర్స్ ఉంటాయి డిస్క్రిప్షన్ లో, వాళ్ళకే కాల్ చేయాలి మనం.
ఓకే ఓకే,
ఓకేనా? దీంట్లో వచ్చేసి చూడండి సార్,
అవునండి, చాలా మంది సూరత్ అంటే తెలుగు వాళ్ళు ఉండరేమో అని చెప్పి అనుకుంటారు.
ఇది వచ్చేసి మన పెళ్లిళ్ళ సీజన్ కోసం మేడం.
Yes,
ఇది మ్యారేజ్ సీజన్ ఇప్పుడు వస్తుంది కదా, వాళ్ళే మన పెళ్లి కూతురు వాళ్ళు వేసుకుంటారు. ఇది Bridal collection, ఇది
okay, bridal collection. Okay, ఇదంతా కూడా work collection, work saris అండి.
వర్క్ శారీస్ ఇవన్నీ.
ఇదంతా కూడా వర్క్ శారీస్. మీరు చూస్తున్నట్లయితే అంతా కూడా work saris.
ఇవన్నీ work Saris, heavy range వస్తుంది, పార్టీ వేర్ మొత్తం.
ఓకే,
ఇలా వచ్చేసి ఇక్కడ చూడండి ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ మన దగ్గర.
వావ్,
ఈ కలెక్షన్స్ ఇవ్వండి, ఇవన్నీ party wear madam.
party wear. మీరు క్లాత్ విషయంలో అయితే అస్సలు డౌట్ పడక్కర్లేదండి, డౌట్ అక్కర్లేదండి.
క్లాత్ విషయంలో మీకు డౌట్ ఏం లేదు మేడం, ఫినిషింగ్ వస్తుంది, క్లాత్ లో
చాలా నీట్గా ఉంది. అలాగే క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగా వస్తుంది చూడండి ఫినిషింగ్.
చూడండి,
ये लिख दीजिए भैया।
చాలా బాగుంది.
క్యాండీ క్రష్ అంటారు మన, ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ మన దగ్గర దొరుకుతాయి మేడం.
అవును అవునవునండి, ట్రెండీ కలెక్షన్ మొత్తం కూడా ఉంటుంది.
ట్రెండింగ్ కలెక్షన్స్ అన్ని కంప్లీట్ మీకు దొరుకుతాయి
ఓకే,
చూడండి. ఇలాంటి కలెక్షన్
చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి.
ना वो नहीं, वो नहीं, वो नहीं।
చాలా అంటే చాలా వెరైటీస్. మీకు టైం అనేది ఉండదు, ఎందుకంటే 1 అవర్ తీసుకోండి, 2 అవర్స్ చాలా టైం పడుతుంది ఇలా చూడడానికి.
అవునవును అవును. మీకు ఒకవేళ వీలుంది అంటే ఒక్కసారి విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ షాప్ పెట్టాలనుకుంటున్నప్పుడు అయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
మేడం విజిట్ కూడా కావచ్చు.
మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను నేను. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి లొకేషన్ పిన్ చేసిన లొకేషన్ వచ్చేస్తుంది.
మేడం నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేది మేడం సిల్క్ శారీస్ మేడం. ఇది సిల్క్ శారీస్ లో వచ్చి మన దగ్గర ఈ కౌంటర్ లో వచ్చేసి 80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే, 80 రూపీస్ నుంచే.
80 రూపీస్ నుంచి ఈ కౌంటర్ లో కలెక్షన్ చూడండి ఇక్కడ ఇలాంటి కలెక్షన్స్
వావ్, ఓకే, వావ్,
ఈ కలెక్షన్స్
చూడండి ఎంత బాగుందో కలెక్షన్ సారీ. చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయండి, అలాగే క్వాలిటీ చాలా బాగున్నాయండి.
ఇవ్వండి కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి మేడం.
నేను డైరెక్ట్ చూస్తున్నాను కదా, క్వాలిటీ విషయంలో చాలా బాగుందండి. మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట.
చూడండి ఇక్కడ ఇట్లా బంచ్ ఉంటుంది మేడం, బంచ్ టు బంచ్ తీసుకోవాల్సి ఉంటుంది.
తీసుకోవాలి, మీరు సెట్ వైజ్ తీసుకోవాలండి.
సెట్ వైజ్ మేడం, ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్.
ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్, 4 ఉంటే 4, 6 ఉంటే 6 అట్లా లెనిన్లో.
మీకు లిలియన్ లో కావాలనుకుంటే లిలియన్ లో, ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో ఉంది మేడం.
ఓకే
ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర దొరుకుతాయి.
ఓకే, డిఫరెంట్ ఉంటాయి, ఉండదు.
రేట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, సేమ్ రేట్ అనేది ఉండదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ఈ కౌంటర్ లో వచ్చేసి ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయం, ఓన్లీ స్టార్టింగ్ రేటే చెప్తాం మేడం మనం ఇక్కడ.
షాప్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ప్రైస్ ఏం రివీల్ చేయట్లేదు. అవునవునండి,
ఎందుకంటే స్టార్టింగ్ రేట్ మనం మెయిన్, ఎందుకంటే తర్వాత మీకు చెప్పామంటే మనకి ఇబ్బంది అవుతుంది.
అవునవును.
ఇలాంటి కలెక్షన్ చూడండి,
చూడండి, ఒకటి రెండు కాదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
కలెక్షన్స్ చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి కలెక్షన్స్, మీకు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో కంప్లీట్ కలెక్షన్స్.
చక్కగా మీరు వీడియో కాల్ చేసి చెక్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ చేయండి, మీకు కంప్లీట్ చూపిస్తాము.
మీకు ఏ రేంజ్ లో కావాలని చెప్తే, మీకు ఎలాంటి శారీస్ కావాలంటే వాళ్ళు వీడియో కాల్ చూపిస్తారు. మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ కలెక్షన్ చూడండి, ఇట్లా కాటన్ వర్క్ వస్తుంది,
కాటన్, ఓకే. వావ్, కాటన్ లో work, thread work.
thread work. Okay, next ఇక్కడ వచ్చేసి ఈ కౌంటర్ లో చూడండి, ఇది మన కాటన్ శారీస్ వస్తాయి మేడం. ఇక్కడ దీంట్లో వచ్చేసి 102 rupees starting madam, 102 rupees నుంచి.
మొత్తం కాటన్ saris. 0, okay, 102 rupees నుంచి. ఓకే
దీంట్లో వచ్చేసి అన్ని కలెక్షన్స్ ఉన్నాయి మీకు.
ఓకే
మన ఇట్లా బండల్ టు బండల్ ఉంటుంది, బంచ్కి 10 వస్తాయి మేడం ఇట్లా
ఓకే. కాటన్ శారీస్ అంటే ఇంకా చాలా వరకు 10 వస్తాయి.
కాటన్ శారీస్లలో. ఒకవేళ మీకు థ్రెడ్ వర్క్ లో కావాలంటే థ్రెడ్ వర్క్ లో ఉన్నాయి, థ్రెడ్ వర్క్ లో కూడా చూపిస్తాను.
చూడండి, చూడడానికి లెనిన్ శారీ లాగా ఉంటుంది కాటన్ శారీ.
లిలెన్ శారీ ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి.
చాలా మోడల్స్ ఉన్నాయి.
దీంట్లో ఇప్పుడు మీరు ఒకవేళ ఇలా వీడియోలో అర్థం కావట్లేదు అని అనుకుంటే వీడియో కాల్ చేయండి, ఫొటోస్ పంపించమంటే ఫొటోస్ పంపిస్తాను.
ఫొటోస్ పంపిస్తారు.
అలా ఎలా అంటే అలా మీ ఇష్టం. ఓన్లీ తెలుగు పర్సన్ ఉంటారు, మీకు తెలుగు పర్సనే చూపిస్తారు.
అవును, ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. మీకు ఏ లాంగ్వేజ్ కావాలన్నా ఉంటుంది. మనం వీడియో చూసే వాళ్ళు ఎక్కువ తెలుగు ఉంటారు కాబట్టి.
ఏ లాంగ్వేజ్ వాళ్ళకి ఆ లాంగ్వేజ్ ఇస్తారు మేడం. తెలుగు వాళ్ళే తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళైతే హిందీ వాళ్ళు, తమిళ వాళ్ళైతే తమిళ వాళ్ళు, వాళ్ళ ఏ లాంగ్వేజ్ ఉంటే ఆ లాంగ్వేజ్ వాళ్ళకే సేల్స్ పర్సన్ ఇస్తారు, వాళ్ళకే చూపిస్తాం మేడం.
అవును, ఓకే. వాళ్ళ కంఫర్టబుల్ వాళ్ళతో. ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి దీంట్లో 80 రూపీస్ నుంచి స్టార్టింగ్, ఎండ్ వచ్చేసి మనకి 800 1000 రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే
నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
ఓకే. కొంచెం high range collection.
దీంట్లో వచ్చి అన్ని finishing high range collection 1000 rupees నుంచి 2000 3000 దాకా ఉంటాయి కలెక్షన్స్.
Okay ఓకే.
ఇవ్వండి,
వావ్,
చాలా ఫినిషింగ్ వస్తుంది madam.
finishing
ఇది వచ్చేసి మన పైతానీ ప్రింట్ లో
Paithani.
ఈ టైప్ లో కలెక్షన్స్ అన్ని ఫినిషింగ్ ఉంటుంది మేడం.
అన్ని ఫినిషింగ్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో సారీ. అసలు క్వాలిటీ అయితే ప్రీమియం ఉందండి.
శారీ చాలా బాగుంటుంది మేడం. క్వాలిటీలో మీకు ఇష్యూ ఏమి ఉండదు మేడం, క్వాలిటీలో మన బాధ్యత ఉంటుంది క్వాలిటీలో.
ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ అయితే. ఎస్,
కావాలంటే ఈ కలెక్షన్ చూడండి ఒకసారి మన సౌత్ టేస్ట్ లో.
వావ్. చూడండి, మీకు ఇలాంటి డిజైన్స్ లో కావాలి అంటే వెంటనే వీడియో కాల్ చేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి.
కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, రేట్ చెప్పమంటే రేట్ చెప్తాము, కానీ మనం వీడియోలో రేట్ అన్న మెన్షన్ ఉండదు మేడం.
మెన్షన్ చేయడం కుదరదు.
ఇగోండి ఇలాంటి కలెక్షన్స్
ఓకే,
ఇగోండి.
ఇలాంటి కలెక్షన్ ఉంటుంది.
ఇక్కడ నుంచి మనకు వచ్చేసి మేడం ఈ కౌంటర్ లో 1000 రూపీస్ నుంచి లాస్ట్ లాస్ట్ ఎండ్ మీకు 3000 దాకా ఉంటాయి మేడం.
3000 వరకు ఉంటుంది. ఓకే,
3000 దాకా కలెక్షన్ కావాలంటే చూడండి కౌంటర్ కూడా. ఇవన్నీ కలెక్షన్స్ మనకు ఓపెన్ చేస్తారు.
ఇక్కడ ఉన్న కలెక్షన్ చూపించాలంటే 2 డేస్ అయినా సరిపోద్దండి వీడియో.
మేము ఎట్లా అంటే ఓన్లీ శాంపిలే చూపెట్టాం మేడం. మేము ఒక వన్ శారీ చూపించి, ఇప్పుడు వన్ శారీ చూపించి మీకు ఇది శాంపిల్ పీస్ ఉందని అట్లా కాదు.
అవునవును, జస్ట్ శాంపిల్ అట్లా కాదు. అవునవును,
ఇప్పుడు బంచ్ ఉంది కదా, ఇప్పుడు ఇట్లా బంచ్ ఉంది. ఇప్పుడు దీనికి ఇది శారీ, ఇది శారీ, దీంట్లో కలర్స్ ఇట్లా మనం చూపిస్తాం కంప్లీట్ మీకు.
అవును చూపిస్తాం. అవును
ఇంకా వేరే వేరే షాప్లలో ఎలా ఉంటుందంటే వన్ శారీ చూపించి మిగతా శారీస్ గోడంలో ఉన్నాయంటే మేము అట్లా చెప్పాం.
అవును,
మేము ఇప్పుడు మీకు ఈ శారీ కావాలా బండల్ మీ కళ్ళు ఎదురుగానే మీకు పక్కకి అట్లా ఉంటుంది మన దగ్గర.
పక్కకు సార్. అవును,
ఓకేనా?
చూడండి ప్రీమియం కలెక్షన్ ఇదంతా కూడా collection.
ప్రీమియం కలెక్షన్స్ వస్తాయి మేడం.
Yes, okay
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తారు మనం సౌత్ వాళ్ళ కోసం ఒక కౌంటర్ పెట్టాం మనం, ఆ కలెక్షన్ చూపిస్తాం.
ఓకే ఓకే.
ఈ కలర్ ఈ కౌంటర్ చెప్పాను కదా మేడం, ఓన్లీ సౌత్ వాళ్ళ కోసం అని.
South వాళ్ళ కోసం.
సౌత్ వాళ్ళ కోసం ఈ కౌంటర్ చూపిస్తాను మేము ఒకసారి.
450 रुपये पकडून चाल, कारण आम्ही पाठवतो, आम्हाला मिळते.
ఈ కలెక్షన్ చూడండి మేడం, ఓన్లీ మన సౌత్ టైప్ లోనే కలెక్షన్స్ ఇవన్నీ.
ఓకే, Wow, nice saris. మన టేస్ట్ని బట్టి, సౌత్ వాళ్ళ టేస్ట్ని బట్టి.
మన టేస్ట్ South taste collections.
Okay, దీంట్లో కూడా మనకి అన్ని వెరైటీస్ ఉంటాయి కదా, అన్ని వెరైటీస్ వస్తాయి.
దీంట్లో అన్ని వెరైటీస్ వస్తాయి మేడం. బంచ్ టు బంచ్ ఉంటుంది, single piece not available madam.
అవునవును.
ఇదిగోండి సారీస్.
ఓకే,
కావాలంటే క్లాత్ ఒకసారి చూడండి, ఫినిషింగ్ ఎలా
మీకు ఈ కౌంటర్ మొత్తం కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉందండి.
డిఫరెంట్ ఉంటుంది, సేమ్ ఉండదు మేడం.
డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అవునవును.
కలెక్షన్స్ కావాలంటే మీకు డోలా సిల్క్ లో కావాలంటే డోలా సిల్క్, నార్మల్ మీకు అజ్రక్ లో కావాలంటే అజ్రక్.
ఇంకోండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అజ్రక్ లో, అజ్రక్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా.
ఇదిగోండి ఈ టైప్ లో అజ్రక్ లో డిజైన్స్,
ఓకే, డిజైన్స్.
అజ్రక్ లో కొత్త మోడల్ ఇది. ఇది వచ్చేసి చూడండి, ఇది ప్రింట్ వస్తుంది, ఫినిషింగ్ చూడండి ఇక్కడ
ఓకే, ఇది దీన్ని ఏదో అంటారండి, ఇలా వస్తే
ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది మేడం, మన గోల్డ్ ప్రింట్
హెవీ వస్తుంది, గోల్డ్ ప్రింట్ లాగా వస్తుంది. ఓకే,
వివింగ్ ఇది చాలా బాగుంటుంది, బాగా ట్రెండ్ అవుతుంది.
వీవింగ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. అవును, బాగా ట్రెండ్ అవుతుంది. ఇలాంటి శారీస్ ఉంటాయని చెప్పి శాంపిల్ కోసం చూపిస్తున్నారండి. ఇంకా కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది,
దీంట్లో వచ్చేసి ఇప్పుడు వన్ పీస్ మనం చూపిస్తున్నాం శాంపిల్.
చూపిస్తున్నారు. అవును.
దీంట్లో వచ్చే బంచ్ ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే 10 పీస్ బంచ్ ఉంటుంది, కొన్ని 8 పీస్ బంచ్ ఉంటుంది, 6 పీస్ బంచ్, అలా బంచ్ టు బంచ్ ఉంటుంది.
ఓకే, మంచి మంచి తీసుకోవాలి.
దీంట్లో పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. దీంట్లో చూడండి, ఇప్పుడు ఈ టైప్ లో చూడండి, ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ ఈ కలెక్షన్స్ నడుస్తున్నాయి.
అవును.
పష్మీనా ప్రింట్స్
వావ్,
ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండ్ నడుస్తుంది.
బాగా ట్రెండ్ అవుతుందండి. అవును,
5000 6000 కి సేల్ చేస్తున్నారు ఈ సారీస్.
సేల్ చేస్తున్నారు. అవును.
మన దగ్గర లో రేట్ ఇది కలెక్షన్స్.
ఓకే,
ఇవి ఈ టైప్ లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం, కంప్లీట్ డిజైన్స్ ఇదిగోండి
మీకు జస్ట్ ఇలాంటివి ఉంటాయి అనేసి చూపిస్తున్నారు.
చూపిస్తున్నాము కలెక్షన్స్.
ఒకసారి ఇప్పుడు ఒకవేళ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ చూపించేస్తారు మీ కలర్స్.
ఒకవేళ మీకు ఇంత పార్టీ వేర్లో కావాలనుకుంటే పార్టీ వేర్లో ఉన్నాయి ట్రెండింగ్ కలెక్షన్స్. ఇదిగోండి hand work,
Okay, hand work, stone work,
stone work వస్తుంది, హ్యాండ్ వర్క్ ఇవ్వండి.
space silk.
దీనిలో చాలా ఉన్నాయి కలెక్షన్స్. ఇదిగోండి ఈ ఫినిషింగ్ చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం,
చాలా బాగుంది స్పేస్ సిల్క్ శారీ.
ఫినిషింగ్ వస్తుంది క్లాత్ కూడా. ఒకవేళ మీకు కావాలనుకుంటే వీడియో కాల్ చేయండి, కలెక్షన్స్ మేము చూపిస్తాం, కంప్లీట్ కలెక్షన్స్.
కంప్లీట్.
కావాలంటే చూడండి కౌంటర్లో అన్ని.
మనకి సిఓడి ఆప్షన్ ఉంటుందండి ఏమన్నా?
సిఓడి అయితే లేదు మేడం, ప్రీపెయిడ్ మేడం.
ప్రీపెయిడ్ ఉంటుంది. ఓకే.
కంపెనీ అకౌంట్కే పే చేయాలి, వేరే పర్సనల్ అకౌంట్ అయితే ఉండదు, కంపెనీ వాళ్ళ అకౌంట్కే పే చేయాలి.
ఓకే, కాకపోతే మనం ఎక్కడుంటే అక్కడికైతే కొరియర్ చేస్తారండి. ఇక్కడికి వచ్చే పర్చేస్ చేసుకోవాలని అయితే లేదు. మీరు చక్కగా వీడియో కాల్ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం పర్చేస్ అయితే 25,000 చేయాలి.
వీడియో కాల్లో మేము కంప్లీట్ చూపిస్తాము. తెలుగు పర్సన్ ఉంటారు మీకు కంపల్సరీ. మీకు ఎందుకు చెప్తున్నానంటే వేరే పర్సన్ అనేది లేదు, తెలుగు వాళ్ళే ఉంటారు మీకు.
అవును. చాలా మంది డౌట్ ఉంటుందండి, సూరత్ అంటే మనకి లాంగ్వేజ్ రాదు కదా అని.
ఎందుకంటే చాలా మంది భయపడతారు, నేను భయపడిన అవసరం లేదు, మీరు రాండి, మేమే పికప్ చేసుకుంటాము.
అవును అవును.
పికప్ అండ్ డ్రాప్ మనదే ఉంటుంది.
ఓకే, మీరే పిక్ చేసుకుంటారు.
స్టేషన్కి వచ్చిన తర్వాత మాకు కాల్ చేయండి, మన రిసెప్షన్ ఉంటుంది.
ఓకే.
సూరత్ స్టేషన్ అయినా ఉద్నా స్టేషన్ అయినా మన వాళ్ళు పికప్ చేసుకుంటారు, డ్రాప్ చేసుకుంటారు.
ఓకే.
ఓకేనా? స్క్రీన్ కింద నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయండి.
ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. షాప్స్ పెట్టాలనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ షాప్ రన్ చేస్తున్న వాళ్ళకి, లేడీస్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.